ఈ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని నేను సూటిగా అడుగుతా ఉన్నా దీని మీద నేను బహిరంగ చర్చకు సిద్ధం ముఖ్యమంత్రి గారు ఎక్కడికి రమ్మంటారో చెప్పండి రేపు డెఫినెట్గా వీఆర్ రెడీ టు స్పీక్ నువ్వే చెప్తున్నావు మేము గొప్పగా చేసినామని ఎక్కడ గొప్పగా చేసినప్పుడు నేను ఈ పాయింట్స్ అన్ని రేజ్ చేసిన ప్లీజ్ ఆన్సర్ మై క్వశ్చన్స్ నేను నా వ్యక్తిగతం కాదు ఇప్పుడు ఎట్లయిపోయిందంటే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా మేము ఏదైనా ప్రతిపక్ష మాట్లాడితే మా మీద బురద జల్లుడు మా మీద ఏదో ఒక వాతీసి బుల్డోజర్ ఆ బుల్డోజర్ ఎక్కిస్తా చంపేస్తా తొక్కుతా ఇవి కాదు కదా తొక్కుతా సంపుతా బుల్డోజర్ ఎక్కిస్తా లేకపోతే మా మీద ఏదో బుర్రజలుడు మీ లీడర్లను పెట్టించి మమ్మల్ని తిట్టించుడు దిస్ ఇస్ నాట్ ద సొల్యూషన్ ఇఫ్ యుర్ కమాన్ లెట్ అస్ డిస్కస్ ఐఎమ్ రెడీ ఫర్ ఓపెన్ డిస్కషన్ ఏ టీవీ ఛానల్ కూర్చుందామా ఎక్కడ కూర్చుందాం చెప్పు సెక్రటరీ రమ్మన్నా నేను వస్తా పెట్టు ఆల్ పార్టీ మీటింగ్ పెట్టాను మాట్లాడను మూసీ మీద మేము మాట్లాడితే ఎస్ రెడీ టు అండ్ డిస్కస్ అని చెప్పినాం కేటీఆర్ గారు చెప్పారు నేను కూడా చెప్పాను ఎందుకు ఆల్ పార్టీ మీటింగ్ పెడితే ఇష్యూస్ మేము డిస్కస్ చేద్దాం కదా ఎందుకు పెట్టలే నువ్వు పార్లమెంట్ తప్పుదో పట్టిస్తున్నావు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం అమలు చేస్తున్నాను సోనియా గాంధీని కూడా మోసం చేస్తున్నావు నువ్వు అందువల్ల దీని మీద బహిరంగ చర్చ పెట్టాలి లేదు ఆల్ పార్టీ పెట్టండి విఆర్ రెడీ టు గివ్ సజెషన్స్ చాలా స్పష్టంగా చెప్పాం మూసి పునరుద్ధరణకు బిఆర్ఎస్ వ్యతిరేకం కాదు కానీ మూసి ముసుగులో రియల్ ఎస్టేట్ వ్యాపారానికి వ్యతిరేకమని చెప్పాం మూసి ముసుగులో రాష్ట్ర ప్రభుత్వ నిధులు కొల్లగొట్టడానికి వ్యతిరేకమని చెప్పాం తప్ప మూసి ప్రాజెక్ట్ అది ప్రారంభించిందే కేసీఆర్ అండ్ బీఆర్ఎస్ పార్టీ దీని మీద డెఫినెట్ ఒకటి బహిరంగ చర్చకు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం రెండు బీఆర్ఎస్ పార్టీ మా పార్లమెంట్ పార్టీ నాయకుడు సురేష్ రెడ్డి గారు పార్లమెంట్లో ప్రివిలేజ్ మోషన్ కూడా మూవ్ చేస్తాం ఎందుకంటే మీరు కేంద్ర ప్రభుత్వాన్ని పార్లమెంట్ను కూడా తప్పుదో పట్టించేది కనుక దీని మీద మా సురేష్ రెడ్డి గారు పార్లమెంట్లో బిఆర్ఎస్ పార్టీ ఎంపీలు ప్రివిలేజ్ మోషన్ కూడా మూవ్ చేస్తారు బికాస్ దే మిస్ గైడెడ్ ఈ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని నేను సూటిగా అడుగుతా ఉన్నా దీని మీద నేను బహిరంగ చర్చకు సిద్ధం ముఖ్యమంత్రి గారు ఎక్కడికి రమ్మంటారో చెప్పండి రేపు డెఫినెట్గా గా వీఆర్ రెడీ టు స్పీక్ నువ్వే చెప్తున్నావు మేము గొప్పగా చేసినామని ఎక్కడ గొప్పగా చేసినప్పుడు నేను ఈ పాయింట్స్ అన్ని రేజ్ చేసిన ప్లీజ్ ఆన్సర్ మై క్వశ్చన్స్ వ్యక్తిగతం కాదు ఇప్పుడు ఎట్లయిపోయిందంటే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా మేము ఏదైనా ప్రతిపక్ష మాట్లాడితే మా మీద బురద జల్లుడు మా మీద ఏదో ఒక తీసి బుల్డోజర్ బుల్డోజర్ ఎక్కిస్తా రా చంపేస్తా తొక్కుతా ఇవి కాదు కదా తొక్కుతా సంపుతా బుల్డోజర్ ఎక్కిస్తా లేకపోతే మా మీద ఏదో బుర్రజల్లుడు మీ లీడర్లను పెట్టించి మమ్మల్ని తిట్టించుడు దిస్ ఇస్ నాట్ ద సొల్యూషన్ ఇఫ్ ఫేర్ కమాన్ లెట్ అస్ డిస్కస్ ఐఎమ్ రెడీ ఫర్ ఓపెన్ డిస్కషన్ ఏ టీవీ ఛానల్ కూర్చో